రాపూర్లో అటవీ శాఖ డిఆర్ఐ అధికారుల భారీ ఆపరేషన్ విజయవంతమైంది. అటవీ జంతువుల స్మగ్లింగ్‌కు పాల్పడుతున్న ఆరుగురు సభ్యుల ముఠాను అధికారులు అరెస్టు చేశారు. రాపూర్ ఫారెస్ట్ రేంజ్ అధికారి మాల్యాద్రి మాట్లాడుతూ, నిన్న సాయంత్రం రాపూరు పెంచలకోన రోడ్డు సమీపంలో అలుగులను, పాంగోలిన్ విక్రయిస్తున్నారన్న పక్కా సమాచారంతో అటవీ శాఖ మరియు డిఆర్ఐ అధికారులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించాము అని, పట్టుబడిన వారిలో ఇద్దరు తెగచర్ల గ్రామ వాసులు కాగా ఇద్దరు తెగచర్ల గ్రామ వాసులు కాగా మిగిలిన వారు డక్కిలి, దగదర్తి మరియు కడప జిల్లాకు చెందిన వారిగా గుర్తించామని ఆయన అన్నారు. నిందితుల నుంచి ఒక అలుగును, ఒక పల్సర్ బైక్ను స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ లక్షల్లో ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ కాజా రసూల్, deputy range officer Dachuru, P Murali, deputy range officer Gonupalli, C H Chandrasekhar, forest section officer Epur, T Chakrapani, forest section officer Rapur, S Charan, forest section officer Rapur, Sheikh Shafi, forest beat officer Rapur, P Ranjith Kumar, forest beat officer Rapur పాల్గొన్నారు.
సార్, కేసులు వీళ్ళ మీద వీళ్ళు గీళ్ళు సార్ ఇప్పుడు.
ఇలాంటి కేసులు మన జిల్లాలో లేవండి ఇప్పుడు దాకా. వీళ్ళ మీద కూడా లేవు. వీళ్ళు ట్రేస్ చేస్తున్నట్టు మాకు ముందు నుంచి సమాచారం ఉంది. వీళ్ళ మీద నిఘా డిఆర్ఐ వాళ్ళు ముందు నుంచి నిఘా ఉంచారు. ఒకరి నుంచి ఒకరిని ట్రేస్ చేయడం జరుగుతుంది.
వాళ్ళు.
పట్టుకున్న దీన్ని ఎక్కడ తరలిస్తున్నారు సార్?
దీన్ని కోర్టుకి హాజరుపరిచి తర్వాత మెజిస్ట్రేట్ ఆదేశ ఆదేశాల మేరకు, వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు శాంచరీకి, మన జూకా లేదా శాంచరీకి వదిలేయటం జరుగుతుంది.